ఢిల్లీలో గోదావరి కృష్ణా జలాలపైన చర్చలు జరిగితే మీకెందుకు చలిజ్వరం వస్తుంది? కేటీఆర్ గారు, హరీష్ రావు గారు సూటిగా అడుగుతా ఉన్నా. ఈ రోజు జరిగినటువంటి ఎజెండాలో బనకచర్ల అంశం లేకపోవడం వల్ల తెలంగాణ సెంటిమెంట్ రంగరించలేకపోతున్నామని లోపల కుమిలి పడిపోతున్నారని అడుగుతా ఉన్నా. తెలంగాణ సెంటిమెంట్ తోనే ముందుకు పోవాలన్న ఆలోచన మీకు తప్ప మీలాగా రాయలసీమకు వెళ్లి చేపల పులుసు తిని గోదావరి జిల్లాలో రాసిస్తారనుకున్నారా మమ్మల్ని? ప్రగతి భవన్ కు జగన్ ఆహ్వానించి ఆ తదుపరి కృష్ణా జలాలను తాంబూలంలో పెట్టి ఇచ్చినట్టుగా మేము ఇస్తామనుకున్నారా? ఏం మిస్ అయ్యారని చెప్పని ఈ రోజు తెగ ఉబలాట పడుతున్నారు కేటీఆర్, హరీష్ రావు గారిని అడుగుతా ఉన్నా. గోదావరి జలాలపైన కాళేశ్వరం కట్టి దక్షిణల కొరకు ఏటీఎం గా మార్చుకొని కామధేనుగా మార్చుకొని ఈరోజు కూలేశ్వరంగా చేసినటువంటి సందర్భం మీదైతే, ఈ రోజు మేము టెక్నికల్ అంశంలో తెలంగాణకు గోదావరి కృష్ణాలో ఎక్కడ చుక్క నీరు తగ్గినా తగ్గేది లేదని ఓవైపు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్తుంటే ఈ రోజు మీరు ఎందుకు ఉలికిపడుతున్నారని చెప్పన్నమాట. సందర్భంగా గతంలో కృష్ణా జలాల్లో రెండు వందల తొంభై తొమ్మిది టీమ్స్ చాలని సంతకం పెట్టిన మీరు తెలంగాణ రైతాంగాన్ని ఇబ్బందులు పెట్టినటువంటి మీ నిర్ణయం, మా రైతుల నోట్లో, తెలంగాణ రైతుల నోట్లో మట్టి కొట్టే ప్రయత్నం చేసినటువంటి మీరు ఈ రోజు ఆ కబుర్లు చెప్పేదాన్ని అడుగుతా ఉన్నా. కృష్ణా గోదావరి జిల్లాల్లో గోదావరిలో మనకు తొమ్మిది వందల అరవై ఎనిమిది టీఎంసీలు రావాలి నికర జలాలు. ఇక ఇంకా మిగులు జలాలు, వరద జలాలు సంగతి పక్కన పెడితే కృష్ణాలో కూడా ఐదు వందల పైచిలకు ఈ రోజు మనకు నీళ్లు రావాలని చెప్పంటే రెండు వందల తొంభై తొమ్మిది చాలన్నటువంటి మీరు ఈ రోజు మొసలి కన్నీరు కార్చేటువంటి కార్యక్రమం, కాబట్టి ప్రేమను ఈరోజు ఒలకబోచేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు ఎజెండాలు అయ్యో బనకచర్ల లేకపోయినే ఉండుంటే మళ్ళీ తెలంగాణ అంశాన్ని రగిల్చాలని చెప్పని ఆలోచన చేయడం మీ తరం కాదు. ఈరోజు మీ పార్టీ పేరులోంచే తెలంగాణను తీసి భారత రాష్ట్ర సమితికి మార్చిన రోజే తెలంగాణ ప్రాంత ప్రజల పేగుబంధాన్ని తెంచుకున్నటువంటి మీరు బేషలు లేవు, బేషియా లేవు అన్నటువంటి మీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఇక్కడి తెలంగాణ రైతుల కంట్లో మట్టి కొట్టి ఇప్పుడు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అంటారా అని అంటున్నా. కమిషన్ల కోసం కాళేశ్వరాన్ని కూలేశ్వరంగా మార్చిన మీరు, తెలంగాణ పేరిట దోసుకొని దాచుకొని రాష్ట్రాన్ని ధ్వంసం విధ్వంసం చేసిన మీరు, తెలంగాణపై రాబందుల పడి చేసినటువంటి మీరా ఈరోజు అవినీతి అక్రమాలు చేసినటువంటి మీరా మా గురించి మాట్లాడేదన్నమాట. రాబో రోజుల్లో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో గోదావరి జలాలు, కృష్ణా జలాలపైన మనకు రావాల్సిన వాటపై మనమ తిప్పకుండా రైతాంగం కోసం పోరాటం చేసేటువంటి ప్రభుత్వం ఇది, రైతుల ప్రభుత్వం. ముమ్మాటికి మన జలాలు మనం